రాష్ట్రంలో టీడీపీ కూటమి ప్రభుత్వం ఏర్పాటైన మరుసటి రోజే ప్రభుత్వ ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన చంద్రబాబు నాయుడు తిరుమల పర్యటనకు విచ్చేసిన పరిస్థితి. తిరుమల పర్యటన అనంతరం తిరుమలలో తొలిసారిగా చంద్రబాబు నాయుడు మీడియా సమావేశం నిర్వహించి తిరుమల నుంచే ప్రక్షాళన చేపడతామని చెప్పి ప్రకటించిన నేపథ్యం. అయితే అదే రోజు సచివాలయంలో ముఖ్యమంత్రిగా పదవీ బాధ్యతలు స్వీకరించిన మరుసటి రోజు టీటీడీకి సంబంధించి ప్రక్షాళన ప్రారంభించారని చెప్పి చెప్పచ్చు. టీటీడీ ఈవోగా ఉన్న ధర్మారెడ్డిని బదిలీ చేస్తూ టీటీడీకి కొత్త ఈవోగా జె శ్యామలరావును నియమించిన పరిస్థితి. J Shyamala Rao nineteen ninety seven I A S బ్యాచ్కి చెందిన వ్యక్తి. టీటీడీలో గత ఐదు సంవత్సరాల కాలంలో ధర్మారెడ్డి ఎలాంటి అర్హత లేకపోయినా టీటీడీ ఈవోగా, జేఈఓగా, అడిషనల్ ఈవోగా వివిధ స్థాయిల్లో పనిచేసిన వ్యక్తి. టీటీడీపై గతంలో అనేక మార్లు ప్రతిపక్ష నాయకులు, కూటమి ప్రభుత్వంలోని బీజేపీ, జనసేన, టీడీపీ నాయకులు అనేక మార్లు కోర్టుకు వెళ్ళిన వివిధ అంశాలపై కోర్టుకు వెళ్ళినా దానిపైన ఎలాంటి స్పందన లేకపోగా వారిపై వివిధ రకాల కేసులు నమోదు చేసిన పరిస్థితి. ఈవో ఎఫ్ఏసీగా ఉన్న ధర్మారెడ్డిని తొలగించి టీటీడీ ఈవోకి మరో బాధ్యతలు ఒక ఐఏఎస్ అధికారిని నియమించారు. అయితే గతంలో ఐడిఎస్ అధికారి ఇన్ఛార్జ్ ఈవోగా ఉన్న, ఈవోగా వ్యవహరిస్తున్న, జేఈఓగా ఉన్న ఎప్పుడూ లేని విధంగా గతంలో రాజశేఖర రెడ్డి సమయంలో సైతం ధర్మారెడ్డి తిరుమల జేఈఓగా ప్రత్యేక అధికారిగా పనిచేసిన పరిస్థితి. ప్రత్యేక అధికారిగా కన్నీటితో టీటీడీ నుంచి బయటికి వెళ్ళిన పరిస్థితి. అయితే ఈ ఐదు సంవత్సరాల కాలంలో ధర్మారెడ్డి టీటీడీకి సంబంధించిన నిధులను, శ్రీవాణి ట్రస్ట్ నిధులను ఇతర ప్రాంతాలకు మళ్లించారని చెప్పి టీటీడీ నిధులను ప్రభుత్వ బ్యాంకుల నుంచి ప్రైవేట్ బ్యాంకుల్లో ఇన్వెస్ట్ చేసి టీడీపీ కూటమి నాయకులు పలుమార్లు ఆరోపించారు. ఇటీవల వైసీ టీడీపీ కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత తిరుపతికి సంబంధించి బీజేపీ, జనసేన నాయకులు సిఐడి అధికారులకు ధర్మారెడ్డిపై ఫిర్యాదు చేసి ఆయన్ని రాష్ట్రం విడిచి వెళ్ళకూడదని చెప్పి రెడ్ కార్నర్ నోటీసులు జారీ చేయాలని చెప్పి ఫిర్యాదు సైతం చేశారు. అయితే టీటీడీ ధర్మారెడ్డి మాత్రం ప్రభుత్వం ఏర్పాటైన తొలి రోజుల్లోనే తనకు సెలవు కావాలంటూ దరఖాస్తు చేసుకున్న పరిస్థితి. ధర్మారెడ్డికి సెలవు ఇవ్వకపోగా రాష్ట్ర ముఖ్యమంత్రిగా పదవి బాధ్యతలు చేపట్టిన చంద్రబాబు నాయుడు తిరుమల పర్యటన నేపథ్యంలో ధర్మారెడ్డికి సెలవు ఇచ్చిన రాష్ట్రం విడిచి వెళ్ళిపోకూడదంటూ ఉత్తర్వులు జారీ చేసిన పరిస్థితి. అయితే చంద్రబాబు నాయుడు తిరుమల పర్యటన మరుసటి రోజే టీటీడీకి కొత్త ఈవో రావడంపై సర్వత్రా చర్చనీయాంశమైందని చెప్పి మాత్రం చెప్పచ్చు.